సౌందర్య లహరి 41వ శ్లోకం. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయా నవాత్మానం మన్యే నవరస మహాతాండవనటం ఉభాభ్యామే తాభ్యాముదయ విధి ముధిస్య దయయా సనాథాభ్యాం జంగే జనకజననీ మజ్జగతిథం. ఓ లోకమాత, నీ మూలాధార చక్రమున నాట్యశక్తి ఉన్న సమయ కళతో కూడా నవరసాలతో ఒప్పుతూన్న తాండవం చేయు నవ వ్యూహంగా నిన్ను విస్తున్నాను. జగత్తును పుట్టింపదలచి సిద్ధముగా ఉన్న సంతోష భైరవి భైరవులైన మిమ్ము ఈ లోకానికి మాతాపితలుగా తలుస్తున్నాను. గతైర్మాణిక్యత్వం గగనమణిభిః సాంద్రఘటితం కిరీటం తే హైమం హిమగిరిసుతే కీర్తయతి యః సనీడేయశ్ఛాయాశ్చరణసబలం చంద్రశకలం ధనుస్సౌనాసీరం కిమతి న నిబధ్నాతి ధిషణాం. ఓ హిమవత్పుత్రి, ఎవడైతే ఎక్కువగా సూర్యకాంత మాణిక్యాలతో చేయబడిన కిరీటాలను స్తుతిస్తాడో అతడు గోళ్లలో పొదిగిన రకరకాలైన రత్న రాశ్యాలను గల చంద్రకళను ఇంద్రచాపంగా తలంపకుండునా? ధునోతుధ్వాంతం నస్తు లితదళితేందీవ రవణం ఘనస్నిగ్ధ శ్లక్నం చికురనికురంభతవ శివే యదీయం సౌరభ్యం సహజముపలబ్ధుం సుమనసో వసంత్యస్మిన్ మన్యే వలమదనవాటీ విటపినా. ఓ భద్రమూర్తి, ఇంద్రు నివనము నందలి వృక్షాలు పూలు నిక్కమైన నీ శిరోజాల సుగంధాన్ని పొందడానికి నీ ముంగురులయందు ఉంటున్నాయని తలుస్తున్నాను. వికసించిన కువలయాలకు సరిపోల్చదగినవి వత్తుగా నున్నగా మెత్తగా ఉండే నీ శిరోజాల గుంపును అజ్ఞానాన్ని పోగొట్టుగాక.
తనోతు క్షేమం నస్తవ వదన సౌందర్యలహరీ పరివాహస్తోత్ర సక సరణీరివ సీమంత సరణీః వహంతి సింధూరం ప్రబల కబరీ భారతీమిర ద్విషాం బృందీకృతమివ నవీనార్కకిరణం. ఓ గౌరీమయి, జలాధారలుగా ఉన్న పాపిడిధారి గుబురుగా ఉన్న జుట్టు కొప్పు యొక్క నల్లతనం అనే శత్రు సంఘంచే బంధింపబడి ఉభయ రవికాంతిలా ఉన్న సింధూరపు బొట్టుతో కూడిన నీ మోము సొగసు వెల్లువ మాకు కుశలమును చేకూర్చుగాక. అరాల్తై స్వభావ్యాధలి కలభసశ్రీభిరలక్తై పరీతం తే వక్తం పరిహసతి పంకేరుహరుచిం ధరస్మేరే యస్మిన్ దశనరుచి కింజల్కరుచిరే సుగంధౌ మాధ్యంతి స్మర దహన చక్షుర్మధులిహా. ఓ మంగళగౌరి, చిరునవ్వుతో కూడినది, దంత శోభలచే అలరాలుచున్నది, కమ్మతావులు గుబాళించు నీ మోమును వదనమును బాధించిన ఈశ్వరుని యొక్క నేత్రాలనే భ్రమరాలకై పెక్కుచున్నాయో స్వతహాగా కమలకాంతిని అతిక్రమించి ఉంది. లలాటం లావణ్యద్యుతి విమలమా భాతి తవ యద్ ద్వితీయం తన్మన్యే మకుటఘటితం చంద్రశకలం విపర్యా సన్యాసాధుభయమస్సి సంభాయ చ మిధః సుధాలేపస్యూద్యే పరిణమతి రాకాహి మకరః. ఓ శ్రీమాత, ఎక్కువైన అందంచే చక్కగా మెరుస్తున్న నీ నొసలు కిరీటం యందు ఉంటున్న రెండు చంద్రకళగా ఊహిస్తున్నాను. ఈ రెండు కింద మీద ఉండటం చేత అన్యోన్యం కూడి సుధాపూర్ణమైన పున్నమి జాబిల్లిలా నీ ముఖం కనబడుతోంది. భ్రువౌ భుగ్నే కించిద్భవన భయభంగవ్యసనిని త్వదీయే నేత్రాభ్యాం మధుకరరుచిభ్యాం ధృతగుణాం ధనుర్మన్యే సవ్యేతర కరగృహీతాం రతిపతే. ప్రకోష్ఠే ముష్యౌ చ స్థగయతి నిగూఢాంతరముమే.
జగత్తులయందు వ్యాపించే భయాన్ని పోగొట్టుట యందు ఆసక్తురాలవైన మంగళగౌరి, వంకరిగా ఉన్న నీ భ్రూమధ్యం, భ్రమదీప్తి గల నీ నేత్రాలు అల్లే త్రాటిని కొనియున్న మదనుని దక్షిణహస్తం నందలి ముంజేతి పిడికిటిని ఊపుతూ ఉండగా కనిపించని మధ్య భాగం గల విల్లుగా తలుస్తున్నాను. అనగా అంబ భ్రూమధ్యం ముదునుడి జయతియందలి ధనుస్సులా ఉందని భావం. ఆహా సూతే సవ్యం తవ నయన మర్కాత్మకతయా త్రియామాం వామం తే సృజతి రజనీనాయకతయా తృతీయా తే దృష్టిర్ధరణ ధరధలిత హేమాంబుజరుచిః సమాధత్తే సంధ్యాం దివస నిశయోరంతరచరీ. ఓ పరాశక్తి, నీ దక్షిణ నేత్రం సూర్యస్వరూపంగా పగలుగా, ఎడమ నేత్రం చంద్రస్వరూపంగాన నిశను చేస్తుంది. వికసించిన సువర్ణ కమలకాంతి గల నీ మూడో నేత్రం రేయింబవళ్ళను నడుమ ఉన్న సాయంకాలాన్ని చేస్తోంది. విశాలా కళ్యాణి స్ఫుట రుచిరయోధ్యా కువలయై కృపాధారాధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయ ధ్రువం తత్తన్నాయ వ్యవహరణయోగ్య విజయతే. ఓ జగన్మాత, నీ దృష్టి గొప్పది, మంగళకరమైనది, అజేయమైనది, కలువలచే నియమమైనది, అమృతమైనది, భోగం కలది, కాపాడేది, ఎన్నో నగరాలను జయించేది, తత్తన్యాయముగా పిలవడానికి తగినదిగా అద్భుతముగా ఉంది. ఈ శ్లోకంలో విశాల, కళ్యాణి, అయోధ్య, మధుర, భోగవతి, అవంతి, విజయాను మహాపట్టణాలు ఆ దేవత దృష్టి చేత ఏర్పడ్డాయని చెప్పబడుతోంది. కవీనాం సందర్భస్తభక మకరందైకరసికం కటాక్ష వ్యాక్షేప భ్రమరకలభో కర్ణయుగళం అముంచంత్యౌ దృష్ట్వా తవ నవరసాస్వాదతలాః వసూయా సంసర్గాదలి కనయనం కించిదరుణం.
ఓ జననీ, కావ్యములనడి పూగుత్తులయందలి మకరందముచే నానందించు నీ కర్ణద్వయమును నెడబాయక నవరసములను రుచి చూచుట ఎందాసక్తి గల క్రీగంటి చూపులనడి తుమ్మెదలను చూసి అసూయగలిగి నీ నొసటి కన్ను కొంచెం ఎర్రబారినది. శివే శృంగారాబ్ధతదితరజనే కుక్సూనపర సరోషా గంగాయాం గిరిశచరణతే విస్మయవతి హరాహిభ్యో భీత సరసిరుహ సౌభాగ్యజనని సఖీషు స్మేరాతే మయి జనని దృష్టి సకరణ. ఓ మహాదేవి, కుబ్జాలనే పుష్పగుబ్బలు ఎందలి తేనెచే సంతుష్టి చెంది నీ చెవులను విడువగ 9 రసాలు రుచిని చూడగా మందాసక్తి గల చూపులనే భ్రమరాలను చూసి ఈసు పొంది నీ లలాట నేత్రం కొద్దిగా ఎర్రబడింది. గతే కర్ణాభ్యర్ణం గరుడ ఇవ పక్ష్మాతి దదతి పురాం భేస్తు చిత్త ప్రసామరస విద్రావణఫలే ఇమే నేత్రే గోత్రాధరపతి కులోస్తంసకలికే తవా కర్ణా కృష్ణ స్మర శరవిలాసం కలయతః. ఓ పర్వతపుత్రి, నీ చూపు ఈశ్వరుని యందు శృంగారంగాను, ఇతరుల యందు ద్వేషం గలదిగాను, గంగయందు కినుక పూనిదిగాను, హరుని నేత్రం విషయమై అచ్చెరువైనదిగాను, శివ సర్పాల విషయమై భయాన్ని కలిగించేదిగాను, కమల సౌభాగ్యములను జయించేదిగాను, నా యందు దయ చూపునదిగాను అవుతున్నది. దేవి చూడ్కి నవరసాలతో నిండినదని తెలియనగును. విభక్త్రైవర్ణం వ్యతికరితలీలాంజనతయా విభాతే త్వన్నేత్రత్రితయమిదమీశానధయితే పునఃస్రష్టం దేవాన్ ద్రుహిణ హరిరుద్ర సుపరతాన్ రజస్తత్వం బిభ్రతమ ఇతి గుణానాం త్రియమివ. ఓ కళ్యాణి, ఈ నీ మూడు కన్నులు నల్లని కాటుక ధరించటం చేత త్రివర్ణాలుగా వేరువేరుగా శాంతి పొందిన బ్రహ్మ విష్ణు శివులను తిరిగి సృజించుట కొరకు సత్యం రజస్సు తమమును మూడు గుణాలను దాల్చిన వానిలాగా విరాజిల్లుతున్నవి.
పవిత్రీకర్తుం నః పశుపతి పరాధీన హృదయే దయామిత్రైర్నేత్రైరరుణధవలశ్యామరుచిభిः నధః సోణో గంగా తపనతనయేతి ధ్రువమయం త్రియాణాం తీర్థానాముపనయసి సంభేద మనఘం. ఓ ఉమాదేవి, కృపతో కూడు ఎర్రని తెల్లని నల్లటి రెక్కలు ఉన్న నీ నేత్రాలనే శృణ గంగా యమునా నదుల పవిత్ర సంగమమును అనగా త్రివేణి సంగమమును మమ్ములను పుణ్యాత్ములుగా చేయదానికి తెచ్చినట్లుగా ఉంది. ఇది నిక్కము. నిమేషోన్మేషాభ్యాం ప్రళయముదయం యాతి జగతి తనేత్యాహు సంతో ధరణీధర రాజన్యతనయే త్వదున్మేషాజ్ఞాతం జగదిదమశేషం ప్రళయతః పవిత్రాంతు శంకే పరిహృత నిమేషా సస్తవదృశః. ఓ హిమవద్రాజకుమారి, నీ నేత్రాలు మూయడం తెరవడం చేత జగత్తుల యొక్క లయం సృష్టి అవుతుందని విఘ్నుల అభిప్రాయం. తవాపర్ణే కర్ణే జపనయ నయన పైశూన్యచకితా నిలీయంతే తోయే నియతమనిమేషః సఫరికా ఇయం చ శ్రీశబ్దశ్చధ పుటకవాటం కువలయం జహతి ప్రత్యూషే నిశి చ నిఘటయ్య ప్రవిశతి. ఓ సర్వమంగళ, రెప్పపాటు పొందని ముత్యాలు నీ సమీపమున్న ఉన్న నీ నేత్రాలు తమ గట్టు రట్టు భీతిల్లినవై జలముతో ములుగుతున్నాయి. నీ నేత్రకాంతి అన్ననో వేకువయందు ముకళించుచున్న కవలములు విడిచిరేయిని తిరిగి కమలలు వికసించగా లోపల ప్రవేశిస్తోంది. దృశ్యాధ్రాగ్రీయస్వా ధరదళిత నీలోత్పలరుచ ధవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే అనేనాయం ధన్యో భవతి నచతే అనీరియత వనే వా హర్మే వా సమకరనిపాతో హిమకరః.
ఓ దేవి, విస్పారిన నీలోత్పలాల కాంతిలాంటి కాంతిగల దీర్ఘమైన నీ దృష్టిని దువ్వులనున్ను నీడనవైన నా ఎడ జాలితో ప్రసరింపచేయుము. ఈ పాటితో నేను ధన్యుణ్ణి అవుతాను. దీనివల్ల కలిగే నష్టం నీకేం లేదు. చంద్రుడు తోటల యందు గాని మేడల యందు గాని తన కాంతులను సమంగా ప్రసరింపజేస్తుంటాడు కదా. అరాలంతే పాలీయుగళ మగరాజన్యతనయే నకేశామాదత్తే కుసమ శరకోదండ కుతుకం తిరిశ్చీనో యత్ర శ్రవణపథముల్లంఘ విలస నాపాంగ వ్యాసంగో దిశతి శరసంధాన ధిషణాం. ఓ గిరిరాజకుమారి, వంకరగా ఉన్న నీ పాళీద్వంద్వం మన్మథ ధనుస్సును జ్ఞప్తికి తెస్తుంది. ఎలాగంటే నీ కర్ణాభరణాల మీద అడ్డంగా పడుతూ ఉన్న నీ మధుర సుందర దృష్టిని నీ చెవులను మించి విలసిల్లుతోంది, అనగా బాణాన్ని ఎక్కుపెడుతోందా అన్నట్లు తోస్తోంది. స్ఫరర్దండాభోగ ప్రతిఫలిత తాటంకయుగళం చతుశ్చక్రం మన్యే తవ ముఖమిదం మన్మథరథం యమారుహ్య దృహ్యత వనీరథమార్కేందుచరణం మహనీ వీరో మరాః ప్రథమపతయే సజ్జతపతే. ఓ భవానీ, విడుదలై విలసిల్లు గండస్థలాల మీద ప్రతిబింబించిన తాటంకములను గల నీ మోమును సూర్యచంద్రుల చక్రాలుగా గల భూరథాన్ని ఎక్కి శంభుదేవుడు వస్తూ ఉంటే ఆయనను మార్కొనడానికి అధిరోహించిన మన్మధుని రథంగా ఊహిస్తున్నాను. సరస్వత్వాః సూక్తీరమృతలహరీ కౌశలహరీ పిబంత్వా శర్వాణీ శ్రవణచులకాభ్యామ విరలసం చమత్కార శ్లాఘాచలిత శిరస కుండలగణో ఘనత్కారైస్తారై ప్రతివచనమాచశ్చ ఇవ తే. ఓ శర్వాణి, సుధాపూర్ణాలైన నీ మాటలను వింటూ ఆ వాక్యాల్లోనే మాధుర్యానికై శిరస్సు ఊపుతూ శారదా యొక్క కుండలాలు హెచ్చిన ధ్వనులచే నీ వాక్కులను మాట్లాడుతున్నాయా అన్నట్లు ఉన్నాయి.